ఉక్రెయిన్ యుద్ధం ఆపడం అన్నది ట్రంప్ పరువునకు సంబంధించిన అంశంగా మారింది. యుద్ధాన్ని ఆపేందుకు పుతిన్తో స్నేహంతో కూల్ చేయాలని ట్రంప్ యత్నించాడు. ఇక ఆ తరువాత రష్యా అధ్యక్షుణ్ణి బతిమాలాడు. అయినా సరే క్రెమ్లిన్ బాస్ మాత్రం యుద్ధాన్ని ఆపేందుకు సుముఖత చూపలేదు. దీంతో అమెరికా అధ్యక్షుడికి సహనం నశించింది. నిన్నటి వరకు బతిమాలిన ట్రంప్ ఇప్పుడు పుతిన్ను బెదిరించి ఒత్తిడి చేయడానికి యత్నిస్తున్నాడు. అందుకు తెరపైకి తొమహాక్ అస్త్రాన్ని తీసుకొస్తున్నాడు. తొమహాక్పై మాస్కో సైతం గరంగరం అవుతోంది, సీరియస్గా స్పందిస్తోంది. ట్రంప్ యుద్ధాన్ని తీవ్రతరం చేస్తున్నావు అంటూ వార్నింగ్స్ కూడా ఇస్తోంది. అసలు ఏమిటి ఈ తొమహాక్? ఎందుకు పుతిన్పై ట్రంప్ తొమహాక్ ఆయుధాన్ని ప్రయోగిస్తున్నాడు? నిజంగా ఈ ఆయుధంతో రష్యాకు ప్రమాదం తప్పదా? Was the story.
Russia అధ్యక్షుని తోమహాక్ కట్టడి చేస్తుందా? యుద్ధాన్ని అమెరికన్ మిసైల్ ఆపుతుందా? రష్యాపై డొనాల్డ్ ట్రంప్ ప్రెజర్ గేమ్స్ ఏంటి? మూడున్నరేళ్లకు పైగా ఉక్రెయిన్ యుద్ధం సాగుతోంది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై నాలుగున మొదలైన ఈ యుద్ధాన్ని ఆపేందుకు అమెరికా అధ్యక్షుడు తీవ్ర ప్రయత్నాలు చేశాడు. ఆ మేరకు ఈ ఏడాది ఆగస్టు పదిహేనున అలస్కాలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో డొనాల్డ్ ట్రంప్ సమావేశమయ్యాడు. ఆ తర్వాత ఆగస్టు పద్దెనిమిదిన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులతో ట్రంప్ సమావేశాన్ని నిర్వహించాడు. దీంతో ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా అడుగులు పడుతున్నాయని ప్రపంచం ఆశించింది. నేరుగా పుతిన్, జెలెన్స్కీ సమావేశమవుతారని ట్రంప్ ప్రకటించారు. కానీ అమెరికా అధ్యక్షుడు ఆశించినట్టు పుతిన్ చర్చలకు రాలేదు, యుద్ధాన్ని ఆపలేదు. నిజానికి ట్రంప్తో పుతిన్ సమావేశమైన తర్వాతే ఉక్రెయిన్పై దాడులు తీవ్రమయ్యాయి. పుతిన్ తీరుతో వైట్ హౌస్ అధినేత తీవ్ర అసహనానికి గురయ్యాడు. పుతిన్ను యుద్ధం ఆపేలా చేయలేకపోయానని ఆగ్రహంతో రగిలిపోయాడు. దీంతో ఉక్రెయిన్కు మరిన్ని ఆయుధాలను ఇస్తామంటూ ట్రంప్ ప్రకటించాడు. మొదట్లో అమెరికాకు చెందిన పేట్రియట్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని మాత్రమే ఇస్తామని ట్రంప్ చెప్పాడు. అది కూడా నాటో దేశాలు కొనుగోలు చేసి ఉక్రెయిన్కి ఇస్తాయని అమెరికా అధ్యక్షుడు స్పష్టం చేశాడు. ఆ మేరకు ఉక్రెయిన్కు పేట్రియట్ వ్యవస్థల్ని కూడా పంపాడు. అయితే ఇప్పుడు లాంగ్ రేంజ్ ఆయుధాలను కూడా ఉక్రెయిన్కు ఇచ్చేందుకు ట్రంప్ రెడీ అయ్యాడు. అవి లాంగ్ రేంజ్ ఆయుధాలంటే అలాంటివి ఇలాంటివి ఏమాత్రం కాదు. ఉక్రెయిన్కు ట్రంప్ ఇవ్వాలనుకుంటున్న క్షిపణి పేరు తోమహాక్. ఇప్పుడు యూరోప్లో దీని గురించి జోరుగానే చర్చ నడుస్తోంది. తోమహాక్పై తాను నిర్ణయం తీసుకున్నానని తాజాగా ట్రంప్ చెప్పాడు. దీంతో రష్యా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. తోమహాక్ మిస్సైళ్లను ఉక్రెయిన్కిస్తే ఖబర్దారంటూ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వార్నింగ్ ఇచ్చాడు. ఆ మిస్సైళ్లను ఇస్తే యుద్ధం పూర్తి స్థాయిలో మొదలవుతుందని పుతిన్ తేల్చి చెప్పాడు. యుద్ధాన్ని తీవ్రతరం చేయాలనుకుంటే ఉక్రెయిన్కు తోమహాక్లను ఇవ్వాలని క్రెమ్లిన్ బాస్ స్పష్టం చేశాడు. రష్యాపై తోమహాక్లను ప్రయోగిస్తే మాస్కో అణ్వాయుధాలను తీయాల్సి వస్తుందని క్రెమ్లిన్ హెచ్చరించింది.
రష్యన్ చమురు కేంద్రాలపై ఉక్రెయిన్ దాడికి అమెరికా సహకరిస్తోందంటూ మాస్కో ఆరోపిస్తోంది. అమెరికా నిఘా విభాగాల సహకారంతో ఉక్రెయిన్ దాడి చేస్తోందని మండిపడుతోంది. ఉక్రెయిన్కు నిజంగానే తోమహాక్ మిసైళ్లు అమెరికా ఇస్తే యుద్ధంలో టర్నింగ్ పాయింట్ అవుతుంది. అమెరికా తోమహాక్లతో రష్యన్ పౌరులను టార్గెట్ చేయమని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ హామీ ఇచ్చారు. తాము కేవలం రష్యన్ ఆయుధాగారాలు, మిలిటరీ స్థావరాల్ని మాత్రమే టార్గెట్ చేస్తామని ప్రకటించాడు. అయితే ఎందుకు ఈ తోమహాక్ మిసైళ్లపై రష్యా ఆందోళన చెందుతోంది? ఈ మిసైళ్లంత ప్రమాదకరమైనవా? అవును, తోమహాక్ మిసైళ్లు డేంజరస్ వెపన్స్. ఇవి లాంగ్ రేంజ్ క్షిపణులు కావడంతోనే రష్యా ఆందోళన చెందుతోంది. తోమహాక్ మిసైల్ పూర్తి పేరు B G M one zero nine Tomahawk all land attack missile. సింపుల్గా తోమహాక్ మిసైల్ అని పిలుస్తారు. పంతొమ్మిది వందల డెబ్బైలో జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీలో ఈ మిసైల్ అభివృద్ధి చేశారు. ఆ తర్వాత దీన్ని మొదట జనరల్ డైనమిక్స్ కంపెనీ తయారు చేసింది. కానీ రేథియాన్ కంపెనీ పూర్తిగా బాధ్యత తీసుకుంది. పంతొమ్మిది వందల ఎనభైలో ఈ మిసైల్ను యుఎస్ నేవీలోకి చేర్చారు. పద్దెనిమిది అడుగుల పొడవున్న తోమహాక్ సబ్సోనిక్ క్రూయిజ్ మిసైల్. ఇది జెట్ ఇంజిన్తో పనిచేస్తుంది. పద్నాలుగు వందల యాభై కిలోల బరువున్న ఈ మిస్సైల్ వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల పరిధిలోని టార్గెట్లను ధ్వంసం చేస్తుంది. ఈ మిస్సైళ్లను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన గల్ఫ్ వార్లో ఇరాక్ టార్గెట్లపై ఉపయోగించారు. అప్పట్లో రెండు వందల ఎనభై ఎనిమిది తోమహాక్ మిస్సైళ్లతో ఇరాక్పై దాడి జరిగింది. ఆఫ్ఘన్ యుద్ధంలోనూ అమెరికా సైన్యం ఈ మిస్సైళ్లను వాడేసింది. సిరియాలో రసాయన స్థావరాలపై యాభై తొమ్మిదికి పైగా మిస్సైళ్లతో అమెరికా దాడి చేసింది. ఈ మిస్సైళ్లపై రష్యా భయానికి కారణాలున్నాయి. రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రేంజ్ అంటే రష్యాలోని చాలా కీలకమైన నగరాలను ఈ మిస్సైల్తో ఉక్రెయిన్ టార్గెట్ చేసే అవకాశం ఉంది. మాస్కోపై తోమహాక్తో ఈజీగా దాడులు చేయొచ్చు. ఒకసారి ఈ మిస్సైల్ లాంచర్ నుంచి దూసుకెళ్లిందంటే దాన్ని అడ్డుకోవడం ఎవరితరం కాదు. ఇది టార్గెట్ను సరిగ్గా పిన్ పాయింట్తో దాడి చేస్తుంది. ఈ మిస్సైల్లో ఉన్న TERCOM, digital scene matching, G P S, inertial నావిగేషన్తో గురి చూసి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వంతో టార్గెట్ను ధ్వంసం చేస్తుంది. తోమహాక్ మిస్సైళ్లు రేడార్లను ఈజీగా మస్కా కొట్టేస్తాయి. ఇది లక్ష్యం వైపు దూసుకెళ్తున్నప్పుడు రేడార్లు అస్సలు గుర్తించలేవు. అందుకు కారణం ఇవి ముప్పై నుంచి యాభై మీటర్ల తక్కువ ఎత్తులో వేగంగా వెళ్తాయి. ఈ మిస్సైళ్లను యుద్ధ నౌకలు, సబ్మెరైన్లు, గ్రౌండ్ లాంచీల నుంచి ప్రయోగించవచ్చు. సబ్మెరైన్ నుంచి తోమహాక్తో దాడి చేస్తే మాత్రం లక్ష్యాన్ని ఢీకొట్టి విధ్వంసాన్ని సృష్టించే వరకు శత్రువు కూడా గుర్తించడం అసాధ్యం. ఈ మిస్సైల్ నాలుగు వందల యాభై కేజీల వార్హెడ్లను మోసుకువెళ్తుంది. అణ్వస్త్రాలను కూడా మోసుకెళ్లేలా ఈ మిస్సైల్ను అమెరికా రూపొందించింది. ఈ మిస్సైళ్లను ఉక్రెయిన్ యుద్ధంలో ప్రయోగిస్తే రష్యా దారుణంగా దెబ్బతినే ప్రమాదం పొంచి ఉంది. అందుకే లాంగ్ రేంజ్ వెపన్స్ ఇవ్వరాదని మాస్కో వార్నింగ్ ఇస్తోంది. నిజానికి తోమహాక్ మిస్సైళ్లను ఇవ్వాలని ఈ ఏడాది ప్రారంభం నుంచే అమెరికాను ఉక్రెయిన్ కోరుతోంది. తోమహాక్లను ఉక్రెయిన్కు ఇవ్వాలా వద్దా అన్న దానిపై అమెరికా చర్చలు జరుపుతోంది.
అంటే నేరుగా తనే ఉక్రెయిన్కు అందించాలా లేక యూరోపియన్ యూనియన్ ద్వారా కొనుగోలు చేయించి ఉక్రెయిన్కు అందించాలా అన్నది అమెరికాకు ఇప్పటికే స్పష్టత వచ్చినట్టు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్టు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా తెలిపాడు. అయితే ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడన్నది మాత్రం ట్రంప్ వెల్లడించలేదు. అంతేకాదు, ఈ మిస్సైళ్లు ఉక్రెయిన్కు ఎప్పుడు ఇస్తానన్న దానిపై కూడా క్లారిటీ లేదు. పుతిన్ వార్నింగ్స్ మీద వార్నింగ్స్ ఇస్తున్నా తోమహాక్ మిస్సైళ్లను ఉక్రెయిన్కు ట్రంప్ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నాడు? నిజానికి రష్యా అధ్యక్షుడు పుతిన్పై ఒత్తిడి పెంచడమే ట్రంప్ లక్ష్యం. ప్రమాదకరమైన ఆయుధాలను ఇస్తామంటే పుతిన్ యుద్ధాన్ని ఆపేస్తాడని అమెరికా అధ్యక్షుడు భావిస్తున్నాడు. పుతిన్పై ఒత్తిడి తెచ్చేందుకు ట్రంప్ రకరకాలుగా ప్రయత్నిస్తున్నాడు. ఇప్పటికే రష్యా చమురును కొంటున్నందుకు భారత్పై ఇరవై ఐదు శాతం సెకండరీ సుంకాలు విధించాడు. అంతకుముందే భారత్పై ఇరవై ఐదు శాతం సుంకాలను ట్రంప్ విధించాడు. దీంతో భారత్పై ట్రంప్ విధించిన సుంకాలు యాభై శాతానికి పెరిగాయి. ఇప్పుడు తోమహాక్లను ఉక్రెయిన్కి ఇవ్వడం వెనుక కూడా ఒత్తిడి పెంచడమే కారణం. అయితే ట్రంప్ ఒత్తిడి వ్యూహం పనిచేస్తుందా? పుతిన్ వెనక్కి తగ్గుతాడా అంటే తగ్గే అవకాశం లేదు. ఒక రకంగా పుతిన్ ట్రంప్ రెచ్చగొడుతున్నాడు. అదే జరిగితే యుద్ధం మరింత తీవ్రతరంగా మారే ప్రమాదం ఉంది. యుద్ధాన్ని ఆపుతానని అమెరికన్లకు మాట ఇచ్చిన ట్రంప్ ఇప్పుడు యుద్ధాన్ని మరింత సీరియస్గా మార్చేస్తున్నాడు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం నుంచి ఉక్రెయిన్ యుద్ధం ఆపుతానని పదే పదే ట్రంప్ చెప్పాడు. అసలు జరగని యుద్ధాలను ఆపుతున్న ట్రంప్ అసలైన యుద్ధాన్ని ఆపడంలో మాత్రం విఫలమవుతున్నాడు. అందుకే ఇప్పుడు పుతిన్ను బెదిరించేందుకు తోమహాక్లను తెస్తున్నాడు. నిజానికి అమెరికాతో రష్యా వాణిజ్యం ఉండి ఉంటే ట్రంప్ దాన్ని ఆయుధంగా చేసుకునేవాడు. కానీ రష్యాతో అమెరికాకు వాణిజ్యం పెద్దగా లేదు. రష్యా నుంచే పలు రకాల ఉత్పత్తుల్ని అమెరికా దిగుమతి చేసుకుంటోంది. వాటిని అమెరికా ఆపేసిన పుతిన్కు మాత్రం నష్టం లేదు. ఇక పుతిన్ను ఆంక్షలతో బెదిరించడానికి కూడా ట్రంప్కు అవకాశం లేకుండా పోయింది. ఇప్పటికే వేల ఆంక్షలను రష్యాపై అమెరికా మిత్రదేశాలు విధించాయి. ఇప్పుడు కొత్తగా ఎలాంటి ఆంక్షలు విధించినా రష్యా ఏమాత్రం భయపడదు. అందుకే ట్రంప్ చివరి అస్త్రంగా తోమహాక్లను ప్రయోగిస్తున్నాడు. అందుకే ఈ అస్త్రం పనిచేస్తుందా లేదా అన్నది మాత్రం తొందరలోనే తేలిపోనుంది. యుద్ధం తీవ్రమవుతుందా లేక ఆగిపోతుందా అన్నది తెలియాలంటే ట్రంప్ తోమహాక్ మిస్సైల్ ఇచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.